జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద ఫలసోమాచార్య పాద సంసేవితం శ్రీ సమరసానంద నరసింహాచార్య సద్గురుం భజామి. ఈ శివానందలహరి అనేది ఆదిశంకరాచార్యులు జగద్గురు అయినటువంటి ఆయన విరచించినటువంటి ఈ శివానందలహరి చాలా ప్రాముఖ్యమైనది. అందరూ కూడా విని తెలుసుకోవలసిన జ్ఞానమును తెలుసుకొని అచల సిద్ధాంతంలో అచల గురువుని చేరి ఈ అద్వైతము, విశిష్టాద్వైతము, ద్వైతము అనే విచారణ చేసి ఆ ఈశ్వరుడికి కూడా గురువు కావాలి. ఆ గురువే దక్షిణామూర్తి. ఆ దక్షిణామూర్తి పరంపరలో వస్తున్నటువంటి ఈ శివరామ దీక్షిత అచల ప్రబోధ అనేది ఒక అచల గురువై ఉన్నటువంటి వారే ఈ ప్రపంచంలో సర్వమును కూడా తెలియజేసేది ఒక అచల గురువే. ఆ పరంపరలోనే ఈ ఆది శంకరాచార్య వారు ప్రాథమికంగా తెలుసుకోవలసినటువంటిది గురువుని చేరి తన స్వస్వరూపాన్ని ఎరిగి ఆ స్వస్వరూపం ఎవరై ఉన్నదని చేరి దానికి అచల గురువు బోధించినటువంటి ఆ బ్రహ్మజ్ఞానానికి అతీతమైనటువంటి ఆ పరిపూర్ణ భావాన్ని ప్రతి వారు కూడా ఎరిగి ఆ ఎరిగిన ఎరుకను ఎటువంటిదో తెలుసుకొని సద్గురువుల ద్వారా విచారణ చేసి మానవ జన్మకు వచ్చినందుకు సార్థకత సాధించడము అవును. దీని ప్రాముఖ్యత ప్రతి మనిషి కూడా భక్తి జ్ఞాన వైరాగ్యాలతో తెలుసుకొని సత్సంగత్య సత్సంగత్య నిస్సంగత్యం, నిస్సంగత్య నిర్మోహత్వం, నిర్మోహత్వం నిశ్చలతత్వం, నిశ్చలతత్వమే జీవన్ముక్తి అన్నట్లుగా సద్గురువులను చేరి ఈ గురు పరంపరలో ఉన్నటువంటి ఆ బ్రహ్మజ్ఞానము, బ్రహ్మజ్ఞానానికి అతీతమైనటువంటి దాన్ని తెలుసుకోగలరని విన్నపం అన్నమాట. ఈరోజు 5వ శ్లోకము చర్చించుకుందాము. స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవితాగాన ఫణితౌ పురాణే మంత్రే వస్తుతి నటన హాస్యస్య చతురః కథం రాజ్ఞం ప్రీతిర్భవతి మయి కోహం పశుపతే పశుం మాం సర్వజ్ఞ ప్రదీత కృపయా పాలయ విభో.
సమస్తము తెలిసినవాడా, నాకు స్మృతి గ్రంథములందు కానీ, ఇతర శాస్త్రములందు కానీ, వైద్యమునందు కానీ, జ్యోతిష్శాస్త్ర నైపుణ్యము కానీ, కవిత్వము చెప్పే శక్తి కానీ, సంగీతం పాడి నేర్పురు కానీ, చతురతతో నవ్వు పుట్టించి ఇతరులను నవ్వించగల శక్తి కానీ ఏమీ లేవు. పురాణములు తెలియవు, మంత్రాలు తెలియవు, ఇతరులను పొగడుతూ మాట్లాడలేను. ఈ అన్ని అవలక్షణాలున్న ఏ విధమైన శక్తి సామర్థ్యాలు లేని నాయందు ఏ ప్రభువుకి అనుగ్రహం కలుగుతుంది చెప్పు నాయన. అటువంటి నాకు సంపదలు మాత్రం ఎట్లా లభిస్తాయి? ఓ పశుపతి, పశువు వలె ప్రవర్తించే నాయందు నీ దయను చూపించి నన్ను రక్షించి పాలించి, నన్ను రక్షించవలసిన ప్రభువు నీవే కనుక నన్ను రక్షించే బాధ్యత నీదేనయ్యా. కనుక నిరంతరము పరితపించే నా మనస్సుకి శాంతిని చేకూర్చని ఈ ఆదిశంకరాచార్యుల వారు ఆ పరమేశ్వరుని వేడుకుంటున్నారు. బుద్ధి పనిచేయడం అనేది శక్తి లేని దాన్ని పశువు అంటారు. ఎవరికి బుద్ధి పనిచేస్తుంది? ఒక మానవ జన్మకే బుద్ధి పనిచేస్తుంది. కానీ ఆ పశువుని మిగతా పశుపక్షాదులు కూడా బుద్ధి అనేది పనిచేయదు. అంటే బుద్ధి అనగా ఏంటంటే సవరించుకోవడం, తిరిగి మళ్ళీ రిప్లై చేసి చేసిన పనిని తప్ప రైట్ అనేది సవరించుకోవడము పశు జన్మాదులకి తెలియదు. ఒక మానవ జన్మలోనే బుద్ధి పనిచేస్తుంది. ఆ బుద్ధిని దేని ఎందుకు పెట్టమన్నారు, ప్రచోదనం చేయమన్నారు? అది గాయత్రి మంత్రంలో చెప్తారు. ధియోయన ప్రచోదయాత్ అంటే ధియ అనగా బుద్ధి అన్నమాట. ఆ బుద్ధిని ఆ ప్రచోదకమైనటువంటి దాని యందు నన్ను ప్రయాణం చేయమని ఆ గాయత్రి మాతను వేడుకున్నట్టు అర్థం అన్నమాట. మరి ఆ ప్రచోదం అనగా ఏంటి? నిన్ను ఏదైతే నడిపిస్తుందో దాన్ని తెలుసుకునే విధముగా ఆ బుద్ధిని ప్రేరేపింపమని ఆ మాతని వేడుకుంటున్నాడు. అదే ముక్తికాంత అమ్మవారు. గురువు దగ్గరికి వస్తే ముక్తికాంత అమ్మవారి స్థానం ఎక్కడుందో తెలియజేస్తారనమాట. ఈ బుద్ధి పని చేయలేని వాటిని పశువులు అంటారు. అంటే ఏది చేయొచ్చు ఏది చేయకూడదు అనే విషయాలు తెలుసుకోలేని ప్రాణి. సామాన్యంగా లోకంలో నాలుగు కాళ్ళతో వెన్నుపాము అడ్డంగా ఉండే ప్రాణులను పశువులు అంటారు. కానీ పరమాత్మ సంబంధించిన విషయములను తెలుసుకోలేని, ఆయన చెప్పినట్లుగా ధర్మాన్ని ఆచరించిన వాడు కూడా పశువు కిందే లెక్క. అందుకే అటువంటి ప్రవర్తన కలిగిన మన వంటి వారందరికీ కూడా ఆ పరమేశ్వరుడే ప్రభువు. అందుకే ఆయనకు పశుపతి అని పేరు వచ్చింది. అంటే ఈ జీవోపాధులన్నీ 84 లక్షల జీవోపాధులు అన్నారు, కానీ అందులో మానవుడని ఈయని అయ్యని పేర్లు పెట్టలే. మనము దాన్ని విభజించుకొని విచారణ చేసాం. కానీ ఆయన దృష్టిలో ఈ పశువులతో సమానం అన్నమాట. ఎవరైతే తెలుసుకుంటున్నారో వారిని హక్కును చేర్చుకుంటారు. ఎన్ని విద్యలు, ఎంత నేర్పు, ఎంత చతురత, ఇతరమైనవి ఎన్ని ఉన్నా అన్నింటిని మించిన ఈశ్వరానుగ్రహం అనేది లేకపోతే అవి అన్నీ కూడా వృధానే.
అవి ఏవి లేకపోయినా ఈశ్వరానుగ్రహం అనేది ఉంటే పైవన్నీ వాటంతటవే మన దగ్గరికి వస్తాయి. ఏంటి, ఎన్ని విద్యలు కూడా మనకి అజ్ఞానంలో ఉన్నా సరే ఒక్క ఈశ్వరానుగ్రహం అనేది ఆత్మస్వరూపాన్ని తెలుసుకుంటే ఆ అన్ని విద్యలు కూడా ఆ అనుగ్రహం ద్వారా లభిస్తాయని గురువు చెప్తున్నారు. ఎవరు? ఆదిశంకరాచార్యుల వారు గురువు చెప్తున్నారు అన్నమాట. అట్లా పైవి అన్ని వాటంతటవిగా మన దగ్గరికి వస్తాయి అని ఆదిశంకరాచార్యులు ఈ శ్లోకం ద్వారా మనకి బోధ చేస్తున్నారు. కానీ ఇది ఎప్పుడు జరిగింది? కొన్ని సంవత్సరాల క్రితం, వేల సంవత్సరాల క్రితం జరిగిన మాట. ఇప్పుడు మరి ఆ ఆదిశంకరులు ఏ గురువునైతే చేరారో గౌడపాదాచార్యుల వారిని, అట్లాగా ప్రతి మనిషి కూడా గురువుని చేరితే కానీ ఆ ఈశ్వర అనుగ్రహము లభించదు అని తెలియకని తెలియజేస్తున్నారు. జై సద్గురు బ్రహ్మరాజుకి జై.